ను కేంద్ర మంత్రి, గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ శుక్రవారం సందర్శించారు. వివరాలు ఇలా ఉన్నాయి. దేశంలోని నెంబర్ 1 ఎయిమ్స్ హాస్పిటల్ గుంటూరు ప్రాంతంలో ఉండడం అదృష్టంగా భావించాలని కేంద్ర మంత్రి, గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. రానున్న కాలంలో ఎయిమ్స్లో మరికొన్ని డిపార్ట్మెంట్స్ ఏర్పాటు చేయబోతున్నా పేదలకు కార్పొరేట్ తరహా వైద్య సేవలు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుబడి ఉన్నాయన్నారు. రోగుల కోసం త్వరలో 2 ఉచిత బస్సులు ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర మంత్రి చంద్రశేఖర్ తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎయిమ్స్ డైరెక్టర్, డాక్టర్స్, స్థానిక టీడీపీ సీనియర్ నేత పోతినేని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అద్భుతమైన ఎయిమ్స్ ఇన్స్టిట్యూట్ని తీసుకొచ్చారు. గత 5 సంవత్సరాలు మీరు చూస్తే దీనికి కావాల్సిన వాటర్ సప్లై కానీ, పవర్ బ్యాకప్ కానీ, ఒక రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఈ కెపాసిటీ ఎక్స్పాన్షన్ వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా 8 కోట్ల రూపాయలతోటి వాటర్ సప్లై కూడా తయారు చేశాం. అదేవిధంగా storm water drains, additional roads, ఇవి కాకుండా 10 ఎకరాల అడిషనల్ ల్యాండ్ కూడా వీరికి ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా పనులన్నీ కరెక్ట్గా అయిపోయినాయి. వాటర్ అంతా బాగా వస్తూ ఉందని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కాకుండా జనరల్గా రివ్యూ చేసింది దాదాపుగా నేను 100-200 మంది పేషెంట్లతో మాట్లాడితే ఒక్కళ్ళో ఇద్దరో కొద్దిగా అక్కడక్కడ డిలే అవుతుందని చెప్పారు తప్పించి దాదాపుగా 95% ఆఫ్ the people చాలా హ్యాపీగా ఉన్నారు. అద్భుతమైన సర్వీసెస్ దొరుకుతున్నాయని, నర్సింగ్ కేర్ కానీ అన్నీ బాగున్నాయని చెప్పారు. ఇంకా దీంతో పాటు సరే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేనేం చేయగలను, స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడన్నా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నాయా, అదేవిధంగా ఎయిమ్స్ వారు ఏం చేయగలరు అనే దాని మీద కొన్ని ఇష్యూస్ అన్నీ తీసుకున్నాం. ఇది 960 బెడ్స్ ఉండాల్సిన ప్లేస్లో ఇప్పటి వరకు 600 బెడ్స్ ఆపరేషన్ ఉన్నాయి. అంటే ఇంకా 360 బెడ్స్ రావాలి. ఐసీయూ వచ్చేటప్పటికి 20 బెడ్స్ ఉన్నాయి. మనకు ఆల్మోస్ట్ 10% అంటే 90 బెడ్స్ వరకు స్కోప్ ఉంది. బెడ్స్ని ఎక్స్పాండ్ చేయాలి. స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు. ఆ స్టాఫ్ని ఎక్స్పాండ్ చేస్తే నంబర్ ఆఫ్ సర్జరీస్ కానీ, number of out patient visits కానీ, ఈరోజు చూస్తూ ఉంటే నంబర్ ఆఫ్ విజిట్స్ ఇవన్నీ కూడా ర్యాపిడ్గా ఎక్స్పాండ్ అవుతూ ఉన్నాయి. అవుట్ పేషెంట్ విజిట్స్ ఉంటే 2024 ఇయర్ వచ్చేటప్పటికి 7.5 లక్షల అవుట్ పేషెంట్ విజిట్స్ ఉన్నాయి ఈ రోజున. సర్జరీస్ కూడా 7,600 సర్జరీస్ చేస్తూ ఉన్నారు. ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా అవుట్ పేషెంట్ పర్ డే తీసుకుంటే 400 అవుట్ పేషెంట్ ఉండేవాళ్ళు ఈ రోజున 3,200 ఉన్నారు. కాకపోతే దీని capacity double, almost 6,000 to 7,000 out patients వరకు వచ్చేటువంటి పరిస్థితి. హాస్పిటల్ డెవలప్మెంట్ బాగుంటే పేషెంట్ వాల్యూమ్ కూడా పెరుగుతూ ఉంది. కేవలం గుంటూరు ప్రాంతం నుంచి కాకుండా ఎక్కడెక్కడి నుంచో కూడా పొద్దున పేషెంట్లు అందరూ వస్తూ ఉన్నారు. ఈ వాల్యూమ్కి పెరిగే విధంగా హాస్పిటల్ని ఏ విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఐసీయూ బెడ్స్ కానీ, అడిషనల్ రెగ్యులర్ బెడ్స్ కానీ, అడిషనల్ స్టాఫ్ కానీ, ఒక 3 డిపార్ట్మెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, నియోనేటాలజీ, అదేవిధంగా హెమటాలజీ, సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఇంకా లేవు, అవి తీసుకురావాలి. అదేవిధంగా చిన్న చిన్న ఇష్యూస్ కొన్ని ఉన్నాయి ఇక్కడ లోకల్గా ఉండేటువంటి ఇష్యూస్, వీటన్నిటి గురించి కూడా డిస్కస్ చేసాం. అంటే ఇప్పుడు suppose pharmacy, medicine store shortages లైట్గా ఉన్నాయి, వాటిని అడిషనల్ స్టోర్స్ ఎలా చేయాలి, బయట బస్ షెల్టర్ లేక రేపు ఎండలు వస్తూ ఉన్నాయి, వీళ్ళందరూ నిలబడేటువంటి పరిస్థితి, బస్ షెల్టర్స్ అన్నీ కూడా 2 మంత్స్లో కన్స్ట్రక్ట్ చేస్తానని చెప్పారు వీరు. అదేవిధంగా అడిషనల్ బస్సు షటిల్ సర్వీసెస్ mangalagiri నుంచి నారా లోకేష్ గారు సిఎస్ఆర్ ద్వారా రెండు బస్సెస్ తీసుకున్నారు. అవి కూడా ఎలక్షన్ కూడా అయిపోయిన వెంటనే వారు స్టార్ట్ చేయబోతా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. అదేవిధంగా అడిషనల్ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి, స్టాఫ్కి కొన్ని బేసిక్ ప్రొవిజన్స్ అన్నీ మిస్ అవుతున్నాయి అన్నారు. అవన్నిటిని కూడా 2 మంత్స్లో వాళ్ళు కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఇవి కాకుండా ధర్మశాల అనేది ఇక్కడ కీమోథెరపీ కానీ, క్యాన్సర్ పేషెంట్లు కానీ, దూరం నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే 10-15 రోజులు హాస్పిటల్ ఉండే వాళ్ళకి ఉండటానికి ఇబ్బంది అవుతుంది, రెంట్స్ ఎక్కువ పే చేస్తూ ఉన్నారు పేదవారు కాబట్టి. దానికి ఒక ధర్మశాల ఉంది, దాన్ని కొంచెం బెటర్ చేయాలి, ఎక్స్పాండ్ చేయాలని వీరు పవర్ గ్రిడ్ వారికి సిఎస్ఆర్ కింద 150 రూములు వచ్చే విధంగా సిఎస్ఆర్ కింద అప్లై చేశారన్నారు. అది కూడా నేను టేకప్ చేసి దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలో ఢిల్లీలో కోఆర్డినేట్ చేసి చేస్తాం. ఇలా అదేవిధంగా అంబులెన్స్ సర్వీసెస్ ఉన్నాయి. కొన్ని అంబులెన్స్ సర్వీసెస్ బయట ప్రైవేట్ వాళ్ళు ఎక్కువగా ఛార్జ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. దానికి ఒక ప్రాపర్గా ఈ కిలోమీటర్స్ ఇంతంత డిస్టెన్స్కి అయితే ఇంత రేట్స్ కంటే ఎక్కువ ఛార్జ్ చేయడానికి వీల్లేదని బయట డిస్ప్లే బోర్డ్స్ ఒకటి పెట్టమని అడిగాము. అవి కూడా వీళ్ళు పెడతానని చెప్పారు. సో ఇలాంటి చిన్న చిన్న అన్నీ వన్ బై వన్ కోఆర్డినేట్ చేసుకున్నాం. బట్ ఏదైనా ఓవరాల్గా ఎయిమ్స్ని కూడా మంచిగా పేదవారికి ఒక సూపర్ స్పెషాలిటీ వచ్చే విధంగా చేయాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే పేషెంట్ వాల్యూమ్ కూడా పెరిగిపోతుంది ఎయిమ్స్లో. పెరిగినప్పుడు ఇది మళ్ళీ ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్ అవ్వకుండా కూడా వీళ్ళని ఒక స్ట్రాటజీగా చేసుకొని మనం ఏ అయితే అడ్వాన్స్డ్ సర్వీసెస్ను మనం ప్రొవైడ్ చేయగలమో వాటిని ఎయిమ్స్గా పెట్టుకొని మిగిలిన చిన్న చిన్న సర్వీసెస్ అన్నీ లోకల్ హాస్పిటల్స్కి వెళ్ళే విధంగా చేయకపోతే ఎయిమ్స్ కూడా ఇంకో జనరల్ హాస్పిటల్ లాగా అయిపోయి వాల్యూమ్ ఓవర్లోడ్ అయిపోయి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. సో వారిని కూడా ఆ విధంగా స్ట్రాటజీ, ఒక కల్చర్ ఏ విధంగా రేషనలైజ్ చేస్తారనే దాని మీద సూపరింటెండెంట్ గారిని కోరాము మేము, డైరెక్టర్ గారిని. డైరెక్టర్ గారు కూడా మొన్నే కొత్తగా వచ్చారు 10 రోజుల క్రితం. వారికి కూడా మంచి మంచి ఐడియాలు ఉన్నాయి. వారు వీటన్నిటిని చూసుకొని అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఎయిమ్స్ని చంద్రబాబు నాయుడు గారు కానీ మోదీ గారు అనుకున్న విధంగా, అనుకున్న దానికంటే ఎక్కువగా ఉండే విధంగా చేయటంలో నారా లోకేష్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, నేను కూడా పాత్ర తీసుకుంటాను. Thank you.